మొద్దు అని నన్ను అంటున్నారు వినాయక చవితి రోజు వినాయకుడి విగ్రహాన్ని మర్చిపోయారు ఇప్పుడు చెప్పండి మతి మరిపు మీరా నేనా నన్నే మొద్దు అంటావా మర్చిపోతే మొద్దనే అంటారు మొద్దు చీటీలో రాయడం మర్చిపోవడం వల్లనే నేను మర్చిపోయింది వినాయక చవితికి వినాయకుడి విగ్రహం తీసుకురావాలనే విషయం కూడా తెలియని మీరు మొద్దు

ఆ దంపతులు ఇద్దరు అలా గొడవ పడుతుంటే మీ చిరుమంద హాసానికి గల కారణం ఏంటి స్వామి కదా ఆది నుండి నేను గమనిస్తూనే ఉన్నాను స్వామి పాప మా ఇల్లాలు సత్యవతి ఎన్నో పనులతో సతమతం అవుతూ ఏదో ఒక చిన్న విషయాన్ని మర్చిపోయిందని ఆ వెంకట్రామపై కోప్పం సమంజసం కాదు కదా అంటే いい <music> సందేహమేముంది స్వామి ఇంటి పని వంట పని ఇలా ఎన్నో పనులు చేసే స్త్రీలు ఒకటి రెండు పనులు మర్చిపోవడం పెద్ద నేరమేం కాదు కదా స్వామి దానికే అంత రాజధాన్యం చేయాలా ఇంటి అవసరాల నుంచి బయట బరువులు దాకా అన్ని మోసే మగాడు ఒక్క మాట అంటే అంటే వెంకట్రావు దీని తప్పు లేదా నువ్వు స్త్రీయేగా దేవి అందుకే అవును మీరు కూడా ఒక పురుషుడేగా అందుకే మీ పురుషాధిపత్యాన్ని చూపిస్తున్నారు భూలోకమైన దేవులోకమైన మీ పురుషులందరూ ఒకటే మీరు చేస్తున్న తప్పులకి మమ్మల్ని ఉండుంటే మేము భరిస్తూనే ఉండాలా కారణంగా మీరు చూపించే కోపానికి మేము బలైపోతూ ఉండాలా ఇలాంటి గొడవల్లో తరతరాలుగా శిక్ష అనుభవిస్తున్నది మగాళ్లే కదా శిక్ష పడుతుంది మీకు కాదు మీతో మూడు ముళ్ళు వేయించుకున్న మాకు ఆ మూడు ముళ్ళు వేయడంతో మాకు శిరోభారం మొదలైంది అంతేలేండి శిరస్సు మీద ఉన్న గంగాదేవి మాత్రం ప్రీతి పాత్రం మూడు ముళ్ళు వేయించుకున్న నేను మాత్రం శిరోభారం అసంబద్ధ ఆరోపణలు చేయడం కేవలం మీ ఆడవాళ్ళకే సాధ్యం అర్థం లేని కోపాన్ని మా మీతో చూపించడమేగా మీ మగజా తినేసం ఆడవాళ్ళు అపార్థాలు అక్కా చెల్లెళ్ళని మళ్ళీ నిరూపించవదేవి మీతో వాదించడం అరణ్య రోదనే అవుతుంది మీది కేవలం అరణ్య రోజనే కానీ మీతో వివాహం జరిగినప్పటి నుంచి మాది రోజనే